అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items, ఇంకా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఇలాంటివన్నీ తీసుకొస్తున్నాను కదా. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేసేయండి. ఇక్కడైతే మనం చూస్తున్నాం కదండి, ఫైవ్ లీటర్స్ ఆఫ్ పల్లి ఆయిల్ అనేది అయితే ఫిల్ చేస్తున్నామండి. ఆ మొన్న మనం పల్లి ఆయిల్ ప్రాసెస్ చేసాం కదా, ఒక వన్ డే అలా పెట్టేసుకుంటే మనకి ఏంటి అంటే సిగ్మెంటేషన్ ఏదైతే ఉంటుందో కంప్లీట్ గా కింద ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం ఫిల్లింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎప్పుడైనా స్టోర్ లో one to two litres of oil మాత్రమే పోసి బాటిల్స్ లో పెట్టేస్తుంటాం. ఏదైనా ఆర్డర్ వస్తే మాత్రమే అలా ఒక ఫనల్ తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టేసి మనం ఆయిల్ అనేది పోసేస్తుంటాం అనమాట. ఇక్కడ కస్టమర్ ఫైవ్ లీటర్స్ ఆఫ్ పల్లి ఆయిల్ తో పాటు ఒక లీటర్ నువ్వుల నూనె, ఒక లీటర్ కుసుమ నూనె, ఇంకా ఒక లీటర్ కురిడి కొబ్బరి నూనె అనేది అయితే ఆర్డర్ పెట్టుకున్నారు మనకి. ఇక్కడ ఆయిల్స్ అనేవి మనం ఏంటి అంటే ఉప్పల్కి పంపించేస్తున్నామండి. ఇక్కడ లోకల్ అయితే మనం ఏంటి అంటే పోర్టర్ లో పంపిస్తాం. ఊబర్ ఇంకా ర్యాపిడో కన్నా పోర్టర్ లో మనకి ఏంటి అంటే మంచిగా డెలివరీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా నేను పోర్టర్ లోనే వాళ్ళకైతే పంపించేస్తాను. ఒక చిన్న కాంప్లిమెంటరీ కూడా యాడ్ చేశానండి. ఇక్కడ మనమైతే మన కొరియర్స్ బ్యాగ్ లో లేదంటే కాటన్ లో అయితే పార్సల్ చేస్తామండి. మనకి ఏంటి అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కాటన్ లో కానీ లేదంటే బ్యాగ్ లో కానీ పంపించేస్తుంటాము. ఇక్కడ మనం ఏంటి అంటే కస్టమర్ ఏంటి అంటే కాటన్ లో ప్యాక్ చేసి పంపించేసేయమన్నారు. మనం కంప్లీట్ గా నీట్ గా ఒక కాటన్ లో పెట్టేసి దాన్ని అయితే పార్సల్ చేసేస్తున్నామండి. మనకైతే ఎక్కడ కూడా లీక్ అవ్వదండి. ఆయిల్ అనేది లీక్ ప్రూఫ్ మాత్రమే ఉంటుంది. లీక్ ప్రూఫ్ ఉండడం వల్ల మనకి ఎక్కడ లీక్ అవ్వదు. మంచిగా మీ వరకు మీకైతే ఆయిల్స్ అయితే చేరుతాయండి. నాన్ లోకల్ అయినా సరే ఇలాగే పార్సల్ చేసేస్తామండి. నాన్ లోకల్ అయితే ఇంకొంచెం స్ట్రాంగ్ గా పార్సల్ చేస్తాం. ఇక్కడ లోకల్ కాబట్టి మరి ప్లాస్టర్స్ అవి ఇవి ఎక్కువగా వేయమన్నమాట, కొంచెం తక్కువగా వేసేసి పార్సల్ చేసేస్తాం. ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్సే కాకుండా మన దగ్గర నేచురల్ ఫార్మింగ్ గ్రోసరీస్ కూడా అన్ని దొరుకుతాయండి. అవి ఏవైనా కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. ఇక్కడైతే మన నెంబర్ తో పాటు కస్టమర్ నెంబర్ కూడా డెలివరీ బాయ్ కి ఇచ్చేసి ఇక్కడైతే పార్సల్ చేసేస్తాం. చూసాం కదా, ఇదైతే ఒక చిన్న కొరియర్. Thank you.